ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
అన్న, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటారు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ గెలుపు పొందుతుంది. ప్రజల ఆదరణ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపెడుతున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి పథకాలు కూడా మనిషికి కావాల్సింది ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం ఆయన దినం గడిచేంత వరకు కూడా ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నైంటీ పర్సెంట్ రోజు కూలీలు ఉన్నారు. వాళ్ళు దినచర్య రోజు కూలీ చేసుకుంటేనే వాళ్ళకి బొక్కాడితే కానీ డొక్కాడదనే విధంగా వాళ్ళు కూలీ పని చేసుకునే వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ప్రభుత్వం ద్వారా ప్రతిదీ కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు కావాలి. ప్రతి పథకం కూడా బీఆర్ఎస్ పార్టీ తరపు నుండే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చినటువంటి పథకాలు మట్టుకే జూబ్లీహిల్స్ నియోజకవర్గం కావచ్చు, తెలంగాణ రాష్ట్ర యావత్ తెలంగాణకి కూడా పథకాలన్నీ కూడా గడప గడప చేరాయి. కాబట్టి ఈ యొక్క ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అకాల మరణం చెందినటువంటి గోపీనాథ్ గారు చనిపోవడం వల్లనే ఈ యొక్క బై ఎలక్షన్స్ రావడం జరిగింది. ఈ బై ఎలక్షన్స్లలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి గడప గడప ప్రతి గుండెను అడిగినా కూడా ప్రతి ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీకి మొగ్గు చూపెడుతున్నారు. ఎందుకంటే వారి ప్రతి ఇంటికి కూడా kcr గారు ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా గడప గడప చేరినాయి కాబట్టి ధీమాగా వ్యక్తం చేస్తున్నాము బీఆర్ఎస్ పార్టీ గెలుపు చెందుతుందని చెప్పి.
ఇప్పుడు చూసుకున్నట్టయితే అభ్యర్థుల మధ్య పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
అభ్యర్థులతో ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని చెప్తున్నాము. ఇప్పుడు ఒక మనిషికి కావాల్సింది ఏ యొక్క కార్యక్రమానికి వెళ్ళినా, ఏ యొక్క ఆఫీస్కి వెళ్ళినా కూడా ముందు రేషన్ కార్డు కావాలని అంటున్నారు. ఈరోజు నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఐదో పది రేషన్ కార్డ్స్ ఇచ్చేసి మేము పథకాలన్నీ కూడా అమలు చేసామని చెప్తున్నారు. ప్రతిదీ కూడా మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఏ ఒక్కటి కూడా ఫ్రీ బస్ పెట్టారు. ఫ్రీ బస్ అని మహిళలకు ఫ్రీ పెట్టారు, పురుషులకు డబల్ రేట్ చేశారు. నువ్వు పురుషుల దగ్గర డబ్బులు లాగి మహిళలకు ఫ్రీ పెట్టడం అదొక పద్ధతేనా? ఆ విధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పావు, ఏ మహిళకి ఇచ్చారు? రెండు వందల యూనిట్లకు ఫ్రీ యూనిట్స్ అని చెప్పారు. ఒక్క నెల ఫ్రీ యూనిట్స్ ఇచ్చారంటే రెండో నెల మళ్ళీ ఒక్క యూనిట్ అదనంగా వాళ్ళు కాల్చారంటే పూర్తిగా మళ్ళీ అదనంగా అమౌంట్ చెల్లించాలని చెప్పి బిల్స్ వేయడం జరుగుతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతిదీ కూడా ఇప్పుడు ఒక నేనున్నాను, ఒక నేను ఒక సామాన్య వ్యక్తిని అనుకోండి, నాకు కావాల్సింది ఆధార్ కార్డు, నాకు కావాల్సింది రేషన్ కార్డు, నాకు కావాల్సింది ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు. అలాంటి పథకాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచే ప్రతి ఒక్కరికి లబ్ధి చెందారని చెప్పి తెలియజేస్తున్నాము.
చూసుకున్నట్టయితే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. జనాల్లో చాలా మందిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే మన పనులు ఇంకా మంచిగా అవుతాయి అన్న ఆ ఉద్దేశంలో కూడా ఉంటారు కదా, దాని గురించి ఏమంటారు?
అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రజలకు ఏం చేయలేదని చెప్తున్నాను కదా. గత ఇరవై రెండు సంవ ఇరవై రెండు నెలలుగా ప్రభుత్వము చేపట్టినటువంటి పథకాలే ప్ర ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నాయి. ప్రజలకు నువ్వు న్యాయం చేయలేకపోతున్నావు. ప్రజలకు నువ్వు ఏ యొక్క అభివృద్ధి కార్యక్రమం చూపెట్టలేకపోతున్నావు. ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మంత్రులు వచ్చి శంకుస్థాపనలు చేసి నూట యాభై కోట్లు మేము శంకుస్థాపన చేశామని చెప్తున్నారు. శంకుస్థాపనలు శిలాఫలకాలు వేయడానికే సరిపోతున్నారు. మీరు ఏ అభివృద్ధి కార్యక్రమం చేశారు చూపెట్టండి. మీ ముందున్నటువంటి ప్రధాన రహదారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు మీరు పేరు తెచ్చుకోవడానికి గల్లీలలో మళ్ళీ బుల్డోజర్లను పెట్టి, జేసీబీలను పెట్టి తవ్వకాలు చేసి ఈరోజు మేము నూట యాభై కోట్లు శాంక్షన్ చేసామంటున్నారు. దానివల్ల ఉపయోగం ఏంటి? మంచిగున్న రోడ్లను తవ్వుతున్నారు, మంచిగున్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను మీరు దాన్ని మళ్ళీ కూల్చివేస్తున్నారు. మీ యొక్క ఫోటోగ్రఫీ కోసం, మీ యొక్క పబ్లిసిటీ కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలే తప్ప కానీ ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఏది కూడా లేదు. మీరు ఓటర్ దగ్గరికి వెళ్ళండి, ఓటర్ని ప్రతి గుండె ప్రతి ఓటర్ని అడగండి. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి అప్పట్లో ఉన్నటువంటి దివంగత maganti gopinath గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఏమీ నోచుకోలేకపోతుంది. ఇరవై రెండు ఇరవై రెండు నెలలుగా అప్పట్లో వచ్చినటువంటి లాక్డౌన్ ఏ విధంగా అయితే తలపించిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా లాక్డౌన్ని తలపిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను నేను.
సో చూసుకున్నట్టయితే ఇరవై రెండు నెలల్లో అభివృద్ధి అనేది ఏం జరిగిందంటే అసలు ఏం జరగలేదు అంటున్నారు. అసలు ఏం జరగలేదు ఇక్కడ.
అభివృద్ధి జరగలేదనే మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. అభివృద్ధి ఏం చేశారో చూపెట్టమనండి. నేను పార్టీ తరపున మాట్లాడకుండా, ఒక కార్యకర్తగా మాట్లాడకుండా, ఒక సామాన్యులాగా మాట్లాడుతున్నాను. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇక్కడ మీరు, నేను స్థానికంగా రహమత్ నగర్ డివిజన్ ఓటర్ని మాట్లాడుతున్నాను. మీరు చేసిన అభివృద్ధి చూపెట్టండి. ఒక ఓటర్ దగ్గరికి వెళ్దాము. కాంగ్రెస్ హయాంలో ఏం అభివృద్ధి జరిగింది, బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఏం అభివృద్ధి జరిగింది మా కళ్ళ ముందున్నది. ప్రధాన రహదారిలో కార్మిక నగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి పూరి గుడిసెలను పక్కా ఇల్లు ఇచ్చినటువంటి ఘనత kcr గారికే దక్కుతుంది. ఆ యొక్క స్థానిక శాసనసభ్యులు మాగంటి గో గోపీనాథ్ గారికే దక్కుతుంది. ఈ యొక్క రహమత్ నగర్ డివిజన్లో తొమ్మిది ఎకరాలలో క్రీడా మైదానం చేసింది గోపీనాథ్ గారికే దక్కుతుంది ఈ ప్రాధాన్యత. ఈ యొక్క ఎస్పీఆర్ హిల్స్లో మంచినీటికి ప్రతిరోజు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని దృష్టిలో పెట్టుకొని ఒక త్రీ ఎంఎల్ రిజర్వాయర్ని కూడా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి శాంక్షన్ చేసిన తర్వాత మీరు వచ్చి కలర్లేసి హంగులేసి ఫోటోలు దిగి మేము బడ్జెట్ తెచ్చాము, మేము చేసాము, ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడే శాంక్షన్ జరిగినాయన్ని. మీరు ఇప్పుడు రోడ్లు వేస్తున్నామని చెప్తున్నారు. మీకు ఆర్డర్ కాపీ తీసుకురండి, మేము మేము చూపెట్టగలుగుతాం. జిహెచ్ఎంసీకి వెళ్దాం, జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్దాం. మేము పెట్టినటువంటి యొక్క అప్లికేషన్స్ కూడా శాంక్షన్ అయిన తర్వాతనే ఈరోజు మీరు శంకుస్థాపనలు చేస్తున్నారు. ఇప్పుడు బడ్జెట్ మేము నూట యాభై కోట్లు ఇచ్చామంటున్నారు. బడ్జెట్ వల్ల మీ యొక్క పార్టీకి సంబంధించినటువంటి కా వాళ్ళకి కాంట్రాక్టర్లకు లబ్ధి పొందుతుంది కాబట్టి మీ ప్రచారం ఆ విధంగా చేసుకుంటున్నారు. ప్రజలకు ఏ ఒక్క నయా పైసా కూడా అభివృద్ధి చేయలేక చేయలేకపోతున్నారు, మీరు చేయలేరు కూడా. బీఆర్ఎస్ పార్టీ తరఫున జరిగినటువంటి అభివృద్ధే ఇప్పటి వరకు కూడా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను నేను.
మనం చూసుకున్నట్టయితే maganti gopinath గారు ఎలాగైతే ప్రజల్లో ఉన్నారో సునీత గారు కూడా ఆయన్ని రిప్లేస్ చేయగలరా, ఆయనలో పని పని చేయగలరని మీరు భావిస్తున్నారా?
దివంగత maganti gopinath గారి మీద ఉన్నటువంటి అభిమానం ప్రజల్లో మీరే చూడొచ్చు. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ప్రతి గడప గడప కూడా వారి సతీమణి అయినటువంటి maganti sunitha కావచ్చు, వారి కూతుర్లు అయినటువంటి అక్షర దిశిర గారు కావచ్చు, వారి కుమారుడు వాసలే కావచ్చు, ప్రతి ఓటర్ దగ్గరికి ఇంటింటా వెళ్తున్నారు, ఇంటింటా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజల్లో చాలా సంతోషంగా వారికి పూలమాలలు వేసి పూల పూల వర్షాలు కురిపిస్తున్నారు. ప్రజల్లో గోపీనాథ్ గారు మంచి చేయకపోతే ఆ గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ప్రజలు కూడా మర్చిపోవాలి, ప్రజలు కూడా నియోజకవర్గాన్ని మర్చిపోవాలి, ప్రజలు కూడా గోపీనాథ్ గారు సతీమణిని మర్చిపోవాలి. గోపీనాథ్ గారు లేరు కాబట్టే గోపీనాథ్ గారు చేసినటువంటి సేవలు వారి గుండెల్లో ఉన్నాయి కాబట్టే సతీమణికి బ్రహ్మరథాలు పడుతున్నారు. ప్రతి ఒక్క ఓటరు కూడా నియోజకవర్గంలో ప్రతి గడప గడప కూడా వారికి నీరాజనాలు పలుకుతూ గోపీనాథ్ గారి యొక్క అభివృద్ధికి మీరు సహాయపడండి, గోపీనాథ్ గారు చేసినటువంటి ఆశయాలకు మీరు ముందుండండి, మీకు మేము తోడుంటామని చెప్పి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవంబర్ పదకొండవ తేదీన జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లలో కారు గుర్తుపై ఓటు వేసి మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ధీమా వ్యక్తం చేసి మాకు సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. Thank you అండి.
మీ నియోజకవర్గంలో ఉప ఎన్నికల వేడి ఎలా ఉంది?
maganti gopinath గెలుస్తాడు.
అవునా?
సునీత మేడం పక్కా పక్కా.
ఎందుకని ఎందుకని?
మాకు ఆయన మంచిగా చేసిండు maganti gopinath. వాటర్ ట్యాంక్ చేసిండు, ఆడ మైదానం చేసిండు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు. ఈడ maganti gopinath మంచిగా చేసిండు.
ఇక మరి naveen yadav గారి విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ కూడా అంతే ఇది.
వాడు వచ్చేనుకో గొడవలు అవుతాయి, బాగా మా మామూలు కాదు. వాళ్ళు మా మా వాళ్ళే, కానీ మేము గొల్లొల్లమే, వాళ్ళు గొల్లొల్లే. నేనైతే మనకు టీఆర్ఎస్ఏ
ఎందుకని మెయిన్ ముఖ్యంగా మీరు బీఆర్ఎస్కి ఓటేయడానికి గల కారణం ఏంటి, బీఆర్ఎస్ వస్తుంది అనుకోవడానికి గల కారణం ఏంటంటారు?
పక్కా వస్తుంది, టీఆర్ఎస్ఏ గెలుస్తుంది. నేను kcr మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిండు, maganti gopinath టీడీపీలో ఉంది, మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు టీ టీఆర్ఎస్ఏ గెలిచిండు. విన్నావా? అప్పట్లో టీఆర్ఎస్ అంటే లేకుండే, మా టీ kcr గెలిచినప్పటి నుంచి టీఆర్ఎస్ అయింది. ఇప్పుడు విన్నావా? బతుకమ్మ చీరలు లేవు, గ్యాస్ పింఛన్ లేదు, ముసలోళ్ళకు డబ్బులు లేవు, ఏమి లేవు. విన్నావా? వీడు వీడు కేసీ వీడు మళ్ళా వీడు Revanth Reddy గారికి గెలిచి అనుకో మొత్తం అమ్మినట్టే, ఇంకా హైదరాబాద్ మొత్తం అమ్మినట్టే మొత్తం.
ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది. ఇరవై రెండు నెలల్లో ప్రభుత్వం చేసిన మంచి పనులు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు విన్నావా? ఇప్పుడు విన్నావా? Revanth Reddy గారు రావద్దు, kcr రావాలా మళ్ళా పక్క.
విన్నావా? kcr వస్తేనే మనకు మనకు ఏదన్నా పనులు చిన్న చిన్న పనులు అవుతాయి, ఏదైనా డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, మనం పోయి అడగనికి వస్తుంది. వీళ్ళకి ఏమి వస్తుంది? అది kcr ముసలైనా కానీ అన్నీ తెలుస్తాయి నాకు. విన్నావా? అయ్యో గ్యాస్ పింఛన్ అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఏది ముసలోళ్ళకు నాలుగు వేల మూడు వేలు అన్నాడు, ఏది ఇప్పటికి ఏం లేవు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఒక ఆడపిల్లలు ఉంటే బంగారం పథకం అన్నాడు, అది లేదు. ఏది మరి ఏముంది చెప్పు? ఏ అది లేదు. ఉందే చెప్పు, మీరే చెప్పండి. అవి లేవు. కళ్యాణ లక్ష్మి అన్నాడు, ముసలి పింఛింగ్ అన్నాడు, అవి లేవు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు, గ్యాస్ అది కరెంటు బిల్లు అది లేదన్నాడు, నీళ్ళ బిల్లు లేదన్నాడు, అన్నీ తెంగుతూనే ఉన్నారు. మందు కాడ కూడా పెంచా, మందు కాడ కూడా పెంచిండాడు. చెప్పు, మీరే చెప్పండి.
సో సునీత గారి విషయానికి వస్తే maganti gopinath గారు ఎలాగైతే చేశారు, సునీత గారు కూడా అలాగే చేసే అవకాశం ఉందంటారా?
పక్కా సునీత మేడం గెలవాలా పక్కా. ఇప్పుడు విన్నావా, naveen yadav వచ్చి అనుకో, ఇంకా మనకు ఎట్టు ఎట్టు ఉంటుంది, ఇంకా వేరే ఉంటుంది అది కథ. naveen yadav రావద్దు, సునీత మేడం రావాలా. విన్నావా? వాళ్ళు వచ్చి అనుకో ఇంకా వేరే ఉంటుంది అది కథ.
Thank you అన్న.
అది వేరే ఉంటుంది ఇంకా అది. విన్నావా? నాకన్నా పెద్దోడే కావచ్చు, నాకన్నా చిన్నోడే కావచ్చు, కానీ నేనైతే మనకు పక్కా చెప్తున్నా. విన్నావా? వాళ్ళు వచ్చి అనుకో ఇంకా చాలా కథ వేరే ఉంటుంది. సునీత మేడం గెలవాలే. సునీత మేడం గెలిచి అనుకో మన ఏదైనా పనులు అవుతాయి. kcr ఉన్నప్పటి నుంచి మనకు మా ఊరు ఎక్కడ కొల్లాప తాలూకా మాది. వాడు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, ఇంటి ఇంటికి నల్లలు ఇచ్చిండు, వాటర్ ట్యాంకులు ఇచ్చిండు, అన్నిటికన్నీ ఇచ్చిండు kcr. విన్నావా? మళ్ళా ఈ చేవెళ్ళ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, శంకరపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, మళ్ళీ ఈడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. ఎందుకు ఎందుకు ఇచ్చిండు? ప్రజలకు గెలవాలని. ఎందుకు ఇచ్చిండు? ఈ ఈడు Revanth Reddy గారు గెలిచి అనుకో అది వేరే ఉంటే కథ.
Thank you అన్న.
విన్నావా? kcr రావాలా పక్క. కేసీఆర్కు పక్క వచ్చానుకో. నిన్న చేవెళ్ళ ఎవరు కేటీఆర్ మొన్న మొన్న వచ్చిండు కేటీఆర్ ఇడికి మైదాన్లకు. అమ్మా ఎంత పబ్లిక్ అని తెలుసా, ఉసుకోస రాలేదు. ఆ గల్లీ ఈ గల్లీ ఈ గల్లీ ఆ గల్లీ మొత్తం పబ్లిక్ కొంత కేటీఆర్ వస్తే. నేను పోలేకపోయినా ఆనే మా పని కూడా కానే నేను పోలేకపోయినా నిజం అయ్యా, నేను పోలే. అమ్మా అంత పబ్లిక్ తెలుసా, రెండు రోజులు అవి పుక్కిలింగ్ పెట్టి దింపినారు అవి ఏంటి గరండలు.